మహబూబ్నగర్ పట్టణంలో పద్దెనిమిదవ వార్డులో న్యూ ప్రేమ్ నగర్ ప్రాంతంలో ఈ ప్రజాపాలనకు సంబంధించి గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా చక్కగా మున్సిపల్ అధికారులు చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. వారి స్టాఫ్ కూడా వచ్చినటువంటి ప్రజలకు చాలా చక్కగా వాళ్ళకు సహాయం చేస్తూ హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళకి ఫిలప్ చేయడం కానీ ఫామ్ ఫిలప్ చేయడం ప్రతిదానికి కూడా ఈ సహాయ సహకారాలు ఏవైతే అధికారులు అందిస్తూ ఉన్నారో చాలా అభినందనీయంగా ఉంది. నేను ఇవాళ ఒక గంట సేపు ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రజలు కూడా చాలా ఆనందంగా సంతోషంగా వచ్చి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా నింపి వారు ఇది మా ప్రభుత్వం మాకు ఇస్తా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు ఇస్తూ ఉన్నారని ఆనందం వాళ్ళ ముఖాల్లో చాలా ఆనందం చూస్తూ ఉన్నాం. మాకు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ ప్రోగ్రాం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ప్రజలకు కూడా ఈ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆరో తారీఖు వరకు మీరందరూ కూడా ఈరోజు ఈ వార్డులో ఈ రోజు ఇక్కడ రాలేనటువంటి వాళ్ళు రేపు కూడా మున్సిపల్ అధికారులకు ఇవ్వచ్చు, లేదా మీ ప్రాంతంలో ఉన్నటువంటి మా వాలంటీర్లకు ఇవ్వచ్చు. ఎటు ఏది ఏమైనా ఆరో తారీఖు లోపల మున్సిపల్ ఆఫీస్లో కూడా ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ పోయి ఇవ్వచ్చు. అందరూ కూడా అప్లై చేసుకోండి. వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ముఖ్యంగా ఈ ఏర్పాట్లను చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బంది, శానిటరీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ నెరవేరుస్తూ ప్రజాపాలనను అందిస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోని మున్సిపల్ పరిధిలో పద్దెనిమిదో వార్డులో నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం ఇక్కడ పర్యటించడం జరిగింది. ఇక్కడ అన్ని వసతులు మంచిగా నిర్వహించి మున్సిపాలిటీ సిబ్బంది కూడా ప్రజలను మంచి సహకరిస్తూ, అలాగే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ప్రశాంత్ గారు వారి బృందం కూడా అందరికీ ప్రజలకందరికీ సహకార సహకారం అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి వార్డులో మేము మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ప్రతి వార్డులో అందరికీ మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం.